హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే ఈరోజు బోనాల పండుగ. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేము ఇప్పుడు ఎంత అవుతుంది టైం అంటే మూడున్నర అవుతుంది. మూడున్నరకు టిఫిన్ చేస్తున్నాం మేము. పొద్దు నుంచి ఏం తినలేదు మేము, ఎందుకంటే కొంచెం భక్తి అని కాదు, ఇంట్లో పూజ చేసుకొని గుళ్ళకు వచ్చే వరకు వంట చేసుకునే వరకు లేట్ అయింది. ఈరోజు అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది, మా ఇంట్లో మాత్రం రాత్రి ఉంటుంది. పోతున్నావా?
ఎక్కడికి?
మూడున్నర అవుతుంది ఏందిరా నాయన?
మళ్ళీ
ఎంత అవుతుంది అనుకున్నా.
మూడున్నర అవుతుంది టైం ఇప్పుడు. ఇప్పుడు మేము ఉగ్గాండి చేసుకొని తింటున్నాము, ఎందుకంటే ఆ వంట నాన్ వెజ్ తె తెచ్చుకొని వంట చేసుకొని తినే వరకు చాలా టైం పడుతుంది. అందుకని నేను ఏం చేసిన అంటే తొందరగా ఉగ్గాండి చేస్తా. ఆ ఉగ్గాండి తొందర అవుతుంది, ఉగ్గాండి తిన్నాము. ఆ తర్వాత మెల్లగా వంట చేస్తా, వంట అయ్యే వరకు ఆగొచ్చులే అని చెప్పి ఉగ్గాండి అయితే చేసుకొని తింటున్నాము. మేము ఇద్దరం ఇప్పుడు ఛాలెంజ్ చేసుకు చేస్తున్నాము. ఎవరు గెలుస్తామో చూడండి, సరేనా?
ఓకే
స్టార్ట్ స్టార్ట్ రాజు, స్టార్ట్.
టాటా.
నీకు మిరపకాయలు వద్దయితే నాకు ఇవ్వు.
పోతే అన్నీ అవుతాను.
చెప్పడం మర్చిపోయినా, ఉల్లిగడ్డ బజ్జీ ఆనియన్స్ కూడా పెట్టుకున్నాము చూడండి. ఉల్లిగడ్డ బజ్జీ, ఆనియన్స్, ఉగ్గాండి. ఉల్లిగడ్డ బజ్జీ కర్రం కర్రం అంటుంది. దీన్ని ఉల్లిగడ్డ బజ్జీ అనడం కన్నా పకోడీ అంటే బెస్ట్ అనుకుంటా. మాట్లాడు.
కారం ఏం లేదు అంటుంది, బాగుంది.
ఉగ్గాండి ఎట్లుంది, బజ్జీలు ఎట్లున్నాయి, ఉల్లిగడ్డ ఎట్లుంది, పచ్చిమిరపకాయలు ఎట్లున్నాయి?
బాగు బాగుంది
కామెంట్లు అంటారు మళ్ళా మీ ఆయన ఏం మాట్లాడని అంటారు.
బాగుంది.
ఏంది బాగుంది?
ఉగ్గండి
నేను నేను
ఉంది,
నేను
అర్థం కాదు.
నేను బాగున్నానా?
బాగుంది.
ప్లేట్లో ఏముండదు చూడు చెప్తున్నా.
నువ్వే పడు.
లడ్డు నీళ్ళు అంటే తెచ్చి వీడియో రేపు అప్లోడ్ చేస్తా. హైదరాబాద్లో లాస్ట్ బోనాలు ఈరోజే ఇంకా అయిపోయింది బోనాల పండుగ. బోనాల పండుగకు ఊర్లలో అంత సందడిగా అనిపించదు కానీ హైదరాబాద్లో ఫుల్ సందడిగా అనిపిస్తుంది, మస్తు చేస్తారు. ఏందో దగ్గర ఆడింది చెంబు అడ్డం పెడితే ఎట్లా చేస్తారు కదా.
ఏం పెట్టేదమ్మా?
ఇక్కడ వేసినావు కదా,
లేదు ఏంది నీదే.
తింటాను మిరపకాయలు తినవా? తింటావా లేదా? మా ఆయన మిరపకాయలు తినలేడు. కొందరికి మిరపకాయలు తింటే కొంచెం నొప్పి వస్తుంది. మేము తింటాం, మేము కారం బాగా తింటాం. మా ఆయననే విందు పక్క.
కొంచెం పెట్టుకుంటా.
చాలు. బాత్రూమ్ బాబు? ఎక్కడికి? ఓ
లోపల ఉన్నాడా బాబులు? పల్లీలు లేవండి ప్లేట్లో.
అబ్బా.
బోనాలు చేస్తూనే ఉన్నట్టున్నారు ఇంకా జనాలు, సౌండ్లు వస్తున్నాయి బయట.
అయ్యి దాన్ని దాన్ని తింటా.
ఇంకా ఎట్లా తిన్నారు ఆయన్ని, నాకు ఫుల్ అయిపోయింది. ఇంకా ఎక్కువ తిని లావ్ అవ్వడం ఎందుకు, ఒక ముద్ద పెడతా ఆయనకు.
నేనే విన్నారు,
బ్రో
ఎవరు విన్నారు?
బ్రో
మళ్ళీ ఐదు వందలు
లేవు నాకు పని పని ఏం పెట్టుకోలేదు. లేదా సార్ నీ నీళ్ళు అసలు తాగాలి.
తాగుతుంది నేను. ఎవరు?
నేను తెప్పించినా తాగలేదు.
నేను కూడా తాగలే, నేను కూడా తాగలే. నేనే గెలిచిన ఐదు వందలు ఇవ్వు, ఇవ్వు ఐదు వందలు.
లేవు.
టెస్టర్తో కూర్చుతా చెప్పదే. మా ఆయన ఎలక్ట్రీషియన్ చూడండి, కరెంట్ పని చేస్తాడు. మీకు ఎవరికైనా అవసరం ఉంటే మా ఆయనకు చెప్పండి, మీ ఇంట్లో అలా పని చేస్తాడు, ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు. కానీ మా ఇంట్లో మాత్రం చేయడు. వంటగది కాడ అదేంది రాదు, రెగ్యులేటరా?
స్విచ్
ఏ బొక్కలు ఉంటాయి చూడు,
సాకెట్.
సాకెట్ అంట. మిక్సీ పట్టుకు వంటగదిలా మిక్స్ చేసుకోవడానికి ఇక్కడే నీళ్ళదా. ఫ్యాన్ వేసుకోలేదు, ఉబ్బరిస్తుంది. దీపం ఉంది, ఇంకా దీపం కొండెక్కలేదు, అందుకని ఫ్యాన్ వేసుకోలేదు. నేనేమో చెప్తున్నా, సాకెట్ వంటగదిలా పెడతారు కదా, స్విచ్లు పెడతారు కదా కొన్ని, మిక్సీ కోసం అని లైట్ల కోసం పెడతారు కదా, ఉంది. మాది రెంట్ రెంట్ ఇల్లేలే, కాకపోతే అది మేము రాకముందుకే పాడైపోయింది అనమాట. అది మిక్సీ పెడుతుంటే అది ఊసొస్తుంది సాకెట్. అది మేము ఇంట్లోకి వచ్చి కూడా సంవత్సరం కానీ వస్తలేదు. అది పెట్టు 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 అంటే ఇప్పటి వరకు పెట్టలేదు. అదే బయట పైసలు ఇస్తాం రా, ఫోను పని ఉంది రా అంటేనేమో ఉరుకుతాడు బయటికి. మేము ఉండే సెకండ్ ఫ్లోరు, బయటికి కిందికి పైకి కిందికి పైకి రోజు ఒక పది పదిహేను సార్లు ఎక్కి దిగుతాడు. చూడు మా ఆయన తొందరగా మోకాలు నొప్పులు వస్తాయి, ముసలోడు అయిపోతాడు. ఎవరికైనా అంతే, సొంతం పనులు చేసుకోబుద్ది కాదు. దా నాలుగు డబ్బులు వస్తున్నాయంటే పని చేయబుద్ధి అవుతుంది కదా. అదే నేను ఇస్తలే రాజు, నాలుగు డబ్బులే కదా, నాలుగు రూపాయలు ఇస్తే చెయ్యు.
సరే, బాయ్
ఊరికే మిక్సీ తెచ్చుకోవాలా, బయట వేయాలి. సరేనా, బాయ్.
బాయ్.